శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం వరమహాలక్ష్మి వ్రతానికి బ్లౌజ్ పీసెస్తో అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలో లాస్ట్ వీడియోలో చూపించడం జరిగింది చూడాలి అనుకునేవారు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి ప్రతి వీడియోకి మంచి రెస్పాన్స్ ఇస్తున్నందుకు థ్యాంక్ యూ సో మచ్ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇప్పుడు ఈ వీడియోలో చీరతో అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలో చూపిస్తాను వీడియోతో పాటు అమ్మవారి వ్రత వినిపిస్తాను చూస్తూ వినండి సుతా మహాముని శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు ఓ మునీశ్వరులారా స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతమొకటి ఒకటి పూర్వం శివుడు పార్వతికి చెప్పాడు దానిని చెప్తాను వినండి ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయనను సమీపించి దేవా లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతమేదో సెలవియండి అని అడగగా పరమేశ్వరుడిలా చెప్పాడు ఓ దేవి స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులనిచ్చే వ్రతం ఒకటి ఉంది దాని పేరు వరలక్ష్మీ వ్రతం ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయవలను పార్వతీదేవి నాదా ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి ఏ దేవతను పూజించాలి ఏ విధంగా చేయాలి దీనిని ఎవరైనా ఇంతకుముందు చేశారా ఆ వివరములన్నీ చెప్పండి అని అడగగా శివుడు పార్వతీదేవిని చూసి ఓ కాత్యాయని వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను విను పూర్వము మగధ దేశమున కుండీనమనే ఒక పట్టణం ఉంది ఆ పట్టణం నిండా బంగారు ప్రాకారములు బంగారు గోడలు గల ఇల్లు ఉన్నాయి అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణశ్రీ ఉన్నది ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పూలతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది గయ్యాలిగా కాకుండా ఇంత అనుకువగా నున్న ఆ మహాప్రతివతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది ఓ చారుమతి నేను వరలక్ష్మీదేవిని నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములిస్తాను అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి దేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ చేసి నమస్కారములు చేసి నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్వే విష్ణువక్ష స్థలాలై అని అనేక విధములు స్తోత్రం చేసింది ఓ జగజ్జనని నీ కటాక్షంబు కలిగితే జనులు ధన్యులవుతారు విద్వాంసులవుతారు సకల సంపన్నులవుతారు నేను పూర్వజన్మలలో చేసిన పూజాఫలం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషం చెందింది ఆ వెంటనే వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనపడలేదు అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని వెంటనే భర్తని అత్తమామలని లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చేయి అన్నారు చారుమతి తన ఇరుగు పొరుగున ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంఠతో మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు వారు ఎంతో ఎదురు పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ పూజకు ఉపక్రమించారు ప్రాతకాలమే లేచి తలార స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు చారుమతి ఇంట్లో అందరూ చేరారు అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు ఒక మంటపం ఏర్పరిచారు దాని మీద ఒక ఆసనం వేశారు ఆసనం పైన కొత్త బియ్యం పోసి చిగుళ్ళు మామిడాకుల అలంకారంతో కలశం ఏర్పరిచారు అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు చారుమతి మొదలగు శ్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రిత భవసర్వద అను ఈ శ్లోకంతో ధ్యానవాహనాది షోడశోపచార పూజ చేశారు తొమ్మిది సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు దాని తరువాత ప్రదక్షిణం చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లు మని శబ్దం వినపడింది వెంటనే తమ కాళ్లను చూసుకుంటే గజ్జలు మొదలైన ఆభరణములు కనిపించాయి చారుమతి మొదలైన శ్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు రెండో ప్రదక్షిణ చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది మూడవ ప్రదక్షిణ పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణలాంకృతులయ్యారు చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇల్లన్నీ స్వర్ణమయమయ్యాయి వాళ్ళకి గద రథ తురగ వాహనాలు ప్రసాదించబడ్డాయి చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకొని పోవడానికి వారి వారి ఇళ్ళ నుంచి గుర్రాలు ఏనుగులు రథాలు బండ్లు వచ్చాయి ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం పుష్పం అక్షింతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలమిచ్చి నమస్కరించారు బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన రాలు ఏనుగులు మొదలైన వాహనాలలో వారి ఇండ్లకు బయలుదేరారు వారు త్రోవలో చారుమతి భాగ్యమును తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్ళారు లక్ష్మీదేవి తానంతట తానే స్వప్నంలో వచ్చి అంటే మాటలా చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు చారుమతికి ప్రత్యక్షమైన విధానం తమ మటుకే దాచుకొని తాను ఒక్కతే పూజించకుండా తమ అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలుగజేసిన చారుమతి ఇంతటి పుణ్యురాలు అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులం అని ఎంతో మురిసిపోయారు అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాది వృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు కావున ఓ పార్వతి ఈ ఉత్తమమైన వ్రతము చేస్తే అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు ఈ కథను విన్నవారు చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల సా కార్యములు సిద్ధించును అన్నాడు పరమశివుడు సుతామహాముని శౌనకుడు మొదలుగు వారితో మునులారా విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అన్నారు శ్రీమాత్రే నమః